హాయ్ అండి, welcome to AMOGHAM by APARNA. ఈరోజు మనం cucumber curd rice ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా నేను బౌల్ తీసుకొని పెట్టుకున్నానండి. ఇందులోకి ఉడికించి చల్లార్చి పెట్టుకున్న రైస్ని ఒక కప్ యాడ్ చేశానండి. బాగా చల్లారి ఉండాలండి మనం కర్డ్ యాడ్ చేసుకునే ముందు రైస్. నెక్స్ట్ ఇందులోకి బాగా సన్నగా చాప్ చేసుకున్న కీరా యాడ్ చేస్తున్నానండి. నేను ఒక 1 కప్ దాకా వేసాను కీరాని కూడా. కావాలంటే మనం బ్రౌన్ రైస్ కూడా యాడ్ చేసుకోవచ్చండి వైట్ రైస్ బదులు. ఇందులోకి ఫైన్గా చాప్ చేసిన ఆనియన్ యాడ్ చేశానండి ఒకటి. బాగా సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి కూడా వేసాను, ఒకటే వేసానండి. కొత్తిమీర యాడ్ చేశానండి. నెక్స్ట్ ఇందులో ఒక చిన్న అల్లం ముక్కను కూడా తరిగి యాడ్ చేశానండి, ఒక హాఫ్ స్పూన్ దాకా. ఫ్లేవర్ బాగుంటుంది అలా వేసుకోవడం వల్ల. నెక్స్ట్ ఇందులో రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేస్తున్నానండి. ఇప్పుడు రైస్లోకి కర్డ్ యాడ్ చేసుకుంటున్నానండి నేను. ఈరోజు నేను హాఫ్ లీటర్ కర్డ్ వాడుతున్నానండి. నేను తీసుకున్న ఒక కప్ రైస్కి మొత్తం కర్డ్ అంతా యాడ్ చేసి బాగా కలుపుకోవాలండి రైస్ని. రైస్ అంతా బాగా కలిసేలాగా బాగా కలుపుకోవాలండి. చాలా బాగుంటుందండి టేస్ట్. బరువు తగ్గాలనుకునే వాళ్ళు ఇందులోకి బ్రౌన్ రైస్, కినోవా కూడా యాడ్ చేసుకోవచ్చండి. చాలా మంచిది. డిన్నర్గా కూడా ట్రై చేయొచ్చండి. స్టమక్ ఫుల్ అయినట్టు ఉంటుందండి, లైట్గా ఉంటుంది, తినడానికి కూడా చాలా బాగుంటుంది టేస్టీగా. తప్పకుండా ట్రై చేయండి. రైస్ అంతా బాగా కలిపేసుకున్నానండి. నెక్స్ట్ ఇందులోకి నేను పోమోగ్రానైట్ యాడ్ చేసుకుంటున్నానండి. పోమోగ్రానైట్ కూడా అంతా వేసుకొని బాగా కలుపుకోవాలండి మనం రైస్ని. చాలా బాగుంటుందండి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. తప్పకుండా ట్రై చేయండి. Cucumber curd rice ready అండి. కుకుంబర్, ఆనియన్, పోమోగ్రానైట్తో నేను గార్నిష్ చేసుకున్నానండి, పిల్లలు ఇష్టపడతారని. Please follow AMOGHAM by APARNA. Like, share, subscribe. Thank you for watching us అండి.